ఈ బ్లౌజ్ కటింగ్ నేను శ్రీరామనవమి రోజు కట్ చేసి చూపించాను కదా, ఈరోజు ఫుల్ స్టిచ్చింగ్ వీడియో చూపించాను, చూసేయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను ఎప్పుడు బాగుంటా, అందుకే మీరు ఎప్పుడు బాగుండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటా. అలాగే ఈ వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. మీరు చేసే ఈ ఒక్క సబ్స్క్రైబ్ తోటి నాకు ఇంకా తెలియని వాళ్ళకి ఈ పని అనేది చూపించటానికి నాకు కొండంత ఆశను కలిగిస్తుంది. అలాగే నాకు ఇప్పటి వరకు సపోర్ట్ చేసుకుంటూ వస్తున్న నా సబ్స్క్రైబర్లందరికీ చాలా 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 thank you. ఇప్పుడు బ్లౌజ్ గురించి మాట్లాడుకుందాం. కటింగ్ వీడియో నేను ఎలా కట్ చేసుకుంటానో చూపించాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో కూడా నేను ఎలా సింపుల్గా కుట్టుకుంటానో అనేది చూపించటం కోసం ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే, ఫస్ట్ నేను ఛానల్ పెట్టిందే కొత్త వారికి నేర్పించాలని కదా. అలాంటప్పుడు నాకు వర్క్ పూర్తిగా వచ్చో లేదో వాళ్ళు ఫస్ట్ తెలుసుకోవాలి. దానికోసమనే నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టాను. నేను నార్మల్ బ్లౌజ్ ఎలా కుడతానో చూపిస్తాను. ఫస్ట్ షోల్డర్లు జాయిన్ చేస్తాను, తర్వాత ఫ్రంట్ డాట్స్ అనేవి వేసుకుంటాను. ఇవి చెస్ట్ సైజుని బట్టి కొలత బ్లౌజ్తోని వేసుకోవాలి. ఫ్రంట్ పార్టు షోల్డర్ మధ్యలోకి పట్టుకొని డాట్స్ అనేది వేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాం కదా, ఫస్ట్ ఇలా సెంటర్ డాట్ వేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. నేను బ్లౌజు కొలతలతో కట్ చేసి కుట్టేటప్పుడు మీకు వివరంగా చూపిస్తాను. ఇప్పుడు మీరు అనేది తెలుసుకోవటం కోసమే చూపిస్తున్నాను నేను. ఇది నా బ్లౌజే, ఫస్ట్ మీకు చూపించటం కోసమని కుడుతున్నాను. తర్వాత ఈ డాట్ వేసుకోవాలి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి దగ్గర ఉండే డాట్స్ ఇవి. ఈ రెండింటిని పట్టుకొని మనం చంక దగ్గర నుంచి డాట్ వేసుకోవాలి.
తర్వాత షేప్ పట్టి తయారు చేసుకోవాలి. ఈ విధంగా వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే నేను నైట్ ఏడింటప్పుడు కుట్టాను, అందుకే కొంచెం చీకటిగా అనిపిస్తుంది. ఇప్పుడు షేప్ పట్టి తయారు చేసుకుందాం. ఇలా మధ్యలో పెట్టి పైన అది జరగకుండా కుట్టేసుకోవాలి. నేనైతే ఈ బ్లౌజ్ అయిపోయే వరకు కెమెరా ఒక్కసారి కూడా ఆపలేదు. నాకైతే నైన్టీన్ మినిట్స్ పట్టింది బ్లౌజు కుట్టడం. కట్ చేసుకోవటం అయితే ఒక ఐదు నిమిషాలలో అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండు షేప్ పట్టీలు కుట్లేసాం కదా, అది కరెక్ట్ సైజ్ కట్ చేసుకొని, నేనైతే మామూలుగా కట్ చేశాను, నా బ్లౌజ్ కదా, కుట్టేటప్పుడు సెట్ చేసుకోవచ్చులే అని. ఇప్పుడు ఈ షేప్ పట్టీల్ని కరెక్ట్ సైజ్ తీసుకొని ఇలా జాయిన్ చేసుకోవాలి. షేప్ పట్టీకి మూడు లేయర్లు ఉన్నాయి కదా, అవి రెండు పట్టుకొని ఒకటి కిందకు వదిలేయాలి. ఇలా లోపలికని దాని మీద కుట్టు పడకుండా చూసుకొని ఆ రెండు వరకు బ్లౌజ్పై పెట్టి స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఆ వదిలిన లేయర్ ఉంది కదా, అది మలచి దానిపైన కరెక్ట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా కుడితే షేప్ పట్టీ దగ్గర పీసుల్లాగా బయటికి రాకుండా చూడటానికి నీట్గా అనిపిస్తుంది. ఈ షేప్ పట్టి వేరే తీరు కూడా కుట్టుకోవచ్చు, అది నేను ఇంకో బ్లౌజ్ కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇలా అయితే తేలికగా కుట్టుకోవచ్చు. కొత్త వాళ్ళకు కూడా ఇది కొంచెం సింపుల్గా అనిపిస్తుంది, నీట్గా ఉంటుంది. ఇలా డాట్ అనేది బయటకు వదులుకొని వేసుకోవాలి. షేపు పట్టకపోయినట్టు ఉండకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఉక్సులు పట్టీకి క్లాత్ వేస్తున్నాను.
దానిపైన మళ్ళీ ఒక కుట్టేసి లోపలికని మలిచి కుట్టుకోవాలి. ఇలా ఒకసారి మళ్ళీ ఇంకొకసారి పెట్టి దానిపై కొంచెం టైట్ కుట్టేసుకోవాలి. ఉక్సులు పట్టి దగ్గర ఎక్కువ చినిగిపోతుంటాయి, కొంచెం టైట్ పెట్టుకుంటే చినిగిపోదు. అలాగే ఇంకో పార్ట్కి షేప్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇది కూడా అంతే, ఒక లేయర్ వదులుకొని రెండు బ్లౌజ్పై పెట్టుకొని కుట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం రఫ్ చేసుకుంటే కుట్లు ఊడిపోవు. ఇప్పుడు పైన ఒక కుట్టు వేసుకోవాలి మలిచి. తర్వాత కాజాల పట్టి జాయిన్ చేసుకోవాలి. ఇలా కాజాల పట్టి లోపల నుంచి బయటకు వేయాలి, ఉక్సుల పట్టి బయట నుంచి లోపలికి మలిచి కుట్టుకోవాలి. ఆ ఖర్చు అనేది బయటకు కనపడకుండా నీట్గా మలిచి కుట్టి దాని సైడున కాజాలు పెట్టుకోవటానికి మళ్ళీ కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి కరెక్ట్గా ఉన్నాయేమో చూసుకోవాలి.
కరెక్ట్గా ఉన్నాయి. ఇలా చూసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. అది కట్ చేయకుండా మనం అలానే కుడితే ఉక్సులు పట్టి కాజాలు పట్టి గ్యాప్ అనేది కనపడుతుంది. అందుకే ఒకసారి చూసుకొని కట్ చేసుకుంటే అవి నీట్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేద్దాం. లో షేప్ తీసుకున్నాం కదా, అది ముందు భాగానికి రావాలి. డాట్ అనేది కరెక్ట్గా షోల్డర్ దగ్గర ఉండాలి, లేకపోతే బ్లౌజు ముందుకు లాగినట్లు ఉంటుంది. అలా కొంచెం అర్థం కాని వాళ్ళు ఫస్ట్ ఆ డాట్ దగ్గర షోల్డర్ దగ్గర నుంచి సగం హ్యాండు కుట్టుకొని మళ్ళీ అవతల సగం హ్యాండ్ కుట్టుకోవచ్చు, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. తర్వాత చేతి పని దగ్గర కొంచెం మలిచి కుట్టుకోవాలి. తర్వాత రెండో హ్యాండ్ కూడా ఇలానే కుట్టాలి. నేను చూపించే ఈ కటింగు స్టిచ్చింగు వీడియోలు క్లారిటీగా ఉన్నాయా లేవా అని నాకు ఒక చిన్న డౌట్ ఉంది, మీకు అర్థమవుతున్నాయా లేవా అని. అర్థమైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇంకా వీడియోలు ఏమైనా మార్చుకోవాలనిపిస్తే మార్చుకుంటాను. నేను మీకు నేర్పించడానికి ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాను కదా, అందుకే మీకు ఇది క్లారిటీగా ఉందో లేదో అని చిన్న భయం. చెప్పేదేదో క్లారిటీగా చెప్తే మీకు కూడా నేర్చుకోవటానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకే మీరేమైనా చెప్పాలనుకున్నా నాకు చెప్తే నేను వీడియోలలో ఏమైనా మార్చుకోవాలనిపిస్తే మార్చుకుంటాను. అలాగే ఈ హ్యాండ్స్ జాయింట్ అయిపోయిన తర్వాత నడుముకి పట్టీ జాయిన్ చేస్తున్నాను. ఇవి రెండు జాయిన్ చేసుకొని ఒకవైపు మలిచి కుట్టుకోవాలి.
ఇలా కుట్టిన దాన్ని నడుము పట్టీగా జాయిన్ చేయాలి. ఇలా కుట్టి వేసి కుట్టిన దానిపైనుంచి మళ్ళీ ఒక కుట్టేస్తే మనం లోపలికి మలిసి డాట్స్ వేసేటప్పుడు తేలిగ్గా ఉంటుంది, క్లాత్ బయటికి రాకుండా. అలానే ఇప్పుడు క్రాస్ ముక్కలు కట్ చేశాను కదా నెక్కుకు జాయిన్ చేయటానికి, ఇప్పుడు ఆ పీసులు జాయిన్ చేస్తున్నాను. ఈ క్రాస్ పీసులు ఒకవైపు క్రాస్ వచ్చింది కదా, ఆ రెండు పీసులు ఆపోజిట్గా జాయిన్ చేసుకోవాలి. నెక్కుకి ఇవి జాయిన్ చేసేటప్పుడు రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ తిరగటానికి బాగుంటుంది. ఇలా ఆపోజిట్గా జాయిన్ చేయాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి ఇప్పుడు ఈ క్రాస్ పీస్ని ఇలా కొంచెం లోపలికి మలిసి ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఇలా కుట్టాలి. కొంచెం ఖర్చు ఎక్కువ పట్టించి కుడితే నెక్కు చినిగిపోవటానికి అవకాశం ఉండదు. మరి చివరిని కుడితే టైట్గా బ్లౌజ్ వేసుకున్నప్పుడు నెక్కు దగ్గర చినిగిపోతుంది. అందుకని ఒక పావంచు మందం ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకొని ఈ పీస్ జాయిన్ చేసుకోవాలి. ఇలా చివరగా వేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని లోపలికని మలిచి కుట్టాలి. ఇప్పుడు నెక్ రౌండ్ తిరగటానికి అక్కడక్కడ ఇలా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ పెట్టడం వల్ల నెక్ రౌండ్గా తిరుగుతుంది, పట్టకపోయినట్టు ఉండదు మనం కుట్టుకునేటప్పుడు. మరీ కుట్టుకు దగ్గరగా కట్ చేసుకోకూడదు. రౌండ్ తిరగటానికి కోసమే కొంచెమే ఇవ్వాలి, క్లాత్ పట్టకపోయినట్లు ఉండకుండా. ఇప్పుడు ఈ క్లాత్ని కొంచెం లోపలికి మలిసి దానిపైనే కుట్టేసుకోవాలి. బ్లౌజ్ పైన కాకుండా పీస్ జాయిన్ చేసాం కదా, దానిపైనే చేతి పని చేసుకునేటట్టు కుట్టుకోవాలి.
పట్టి మరీ వెడల్పుగా వేసుకోవద్దు. మరీ వెడల్పుగా వేస్తే అది పట్టెలాగా కనపడుతుంది. చేతి పని చేసినప్పుడు అది నీట్గా అనిపించదు. ఇప్పుడు సైడు జాయిన్ చేసుకుందాం. చేతి పనికి వదిలిపెట్టాం కదా, అది మలుచుకొని చివరిగా లూజ్ కుట్టు వేసుకోవాలి రెండు వైపులా. చేతికున్న ఖర్చు రెండు వైపులా పైకి ఉండేలా చూసుకోవాలి. షోల్డర్ దగ్గర కుట్టు కరెక్ట్గా సెంటర్కి ఉండాలి. అప్పుడు బ్లౌజ్ అనేది కరెక్ట్గా భుజాల మీద నిలబడుతుంది. రెండు వైపులా ఇలా లూజ్ కుట్టు వేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసుకోవాలి. ఇవి చెస్ట్ లూజుని బట్టి వేసుకోవాలి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ వేసుకోవాలి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువగా క్లాత్ పట్టించి వేసుకోవాలి. ఇవి కరెక్ట్గా షోల్డర్ దగ్గర పట్టుకొని డాట్స్ అనేవి వేసుకోవాలి. ఇలా పట్టుకుంటే నెక్ అనేది భుజం పై నుంచి సైడ్కి జరిగిపోదు, మెడలు అనేవి జారకుండా ఉంటాయి. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని నడుము సైజ్ చేసుకోవాలి. ఒక్కొక్క కుట్టు వేసుకున్నాం కదా, ఎక్స్ట్రా ఇంత ఉంది, ఇది కరెక్ట్గా సరిపోను.
కుట్టేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల బ్లౌజులు కుట్టించుకున్న వాళ్ళు ఇప్పుకోవటానికి కరెక్ట్గా ఉంటుంది, లూజ్ ఉన్నా టైట్ ఉన్నా. అదే మనం ఇక్కడ చూసుకోకుండా ముందే కుట్లు వేసుకుంటే కుట్లు ఎగుడు దిగుడు వచ్చి ఇప్పుకోవటానికి వీలుగా ఉండదు. ఇప్పుడు కరెక్ట్ సైజు వచ్చింది బ్లౌజు. ఇప్పుడు హ్యాండ్స్ నుంచి కొలత బ్లౌజ్తోని కరెక్ట్గా కుట్టేసుకోవాలి. లూజ్ ఎంత ఉందో అది జాకెట్తోని కొలుసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా చంక దగ్గర కూడా కరెక్ట్గా కొలుసుకొని ఆది జాకెట్ ఎంత అయితే ఉందో దానిలాగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో ఎక్స్ట్రా కుట్లు అనేవి వేసుకోవాలి. ఇలా కుట్టేసుకోవటం వల్ల కుట్టుకి కుట్టుకి గ్యాప్ అనేది ఉంటుంది. లూజ్ ఉన్న టైట్ ఉన్న వాళ్ళకి కొంచెం ఇప్పుకోవటానికైనా మంచిగా ఉంటుంది. రెండో వైపు కూడా ఇలానే హ్యాండ్ సైజ్ చూసుకొని కరెక్ట్గా కుట్లు వేసుకోవటం వల్ల బ్లౌజ్ నీట్గా ఉంటుంది. ఇంతేనండి, ఇంతే తేలిగ్గా బ్లౌజ్ కుట్టుకోవచ్చు. అలాగే చేతి పని ఎలా చేసుకోవాలో, కొత్త వాళ్ళు ఎలా నేర్చుకోవాలో కూడా నేను ఈ బ్లౌజ్ పై చూపిస్తాను. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. కాజాలు ఎలా పెట్టుకోవాలో, ఉక్సులు ఎలా పెట్టాలో అన్నీ క్లారిటీగా చూపిస్తా.
ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ మీకు అర్థమైందా? అర్థమైతే ఒక కామెంట్ చేయండి. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.